స్కూల్లో టెన్ గర్ల్స్ అయ్యారు వాళ్ళు జస్ట్ అడ్మిట్ చేసాము బేసిక్ సిమ్టమ్స్ ఉన్నాయి ఫీవర్ అండ్ కోల్డ్ ట్రీట్మెంట్ చేసి మేకింగ్ షూర్ దట్ ఆల్ పాజిబుల్ కేర్ ఈస్ ఎక్స్టెండెడ్ కెమ్ అన్ని రకాలుగా వాళ్ళకి సపోర్ట్ అండ్ కేర్ మేము ప్రొవైడ్ చేస్తున్నాము సో ఈ సందర్భంలో మీకు కూడా రిక్వెస్ట్ చేశాను దే ఆర్ ఆల్ గర్ల్స్ అండ్ దే ఆర్ స్టేయింగ్ ఫార్ విత్ ఫ్రమ్ పేరెంట్స్ సార్ సో వాళ్ళ ఫొటోస్ వీడియోస్ కొంచెం ప్రైవసీ వాళ్ళ ప్రైవసీ రెస్పెక్ట్ చేయండి ఇఫ్ యూ వాంట్ టు కన్వే ద న్యూస్ నేను చెప్తున్న ఇది మీరు యూ కెన్ మార్కెట్ అస్ సో పది మందికి ఒంట్లో బాగాలేదని చెప్పి ఇక్కడ అడ్మిట్ చేశారు సో వాళ్ళకి అన్ని రకాలుగా అంత కేర్ కూడా మేము ప్రొవైడ్ చేయడం ప్రొవైడ్ చేస్తున్నాము టీచర్స్తో కూడా మాట్లాడాను సోర్స్ ఏంటన్నది ఈ స్టిల్ ఇన్వెస్టిగేషన్ ఇస్ గోయింగ్ నథింగ్ సీరియస్ యాజ్ ఆఫ్ నౌ ఓన్లీ ఫీవర్ అండ్ కోల్డ్ ఉంది

రీజన్ ఫౌండ్ బట్ వీఆర్ స్టిల్ ఇన్వెస్టిగేటింగ్ వన్ టూ డేస్లో వీల్ ఆల్సో ఫైండ్ ద రీజన్ సో యాజ్ ఆఫ్ మై అవర్ ఫోకస్ ఈజ్ ఆన్ మాక్సిమమ్ మా అమ్మాయికి మెడికల్ సపోర్ట్ అందించేలాగా మేము చర్యలు తీసుకుంటున్నాము అండ్ వాళ్ళు ఇప్పుడు యూష్యుయల్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాస్తున్నారు కాబట్టి దాని పరంగా అవసరమైన అన్ని ఫెసిలిటీస్ అంటే వాళ్ళు

రెస్ట్ ఆఫ్ ద రీజన్స్ కూడా మేము వదిలిపెట్టము వీళ్ళు బి క్లైమెంట్ అంటే ఇన్వెస్టిగేట్ చేసి మేము కారణం ఏంటో ఖచ్చితంగా కనుక్కుంటాం బట్ యాజ్ ఆఫ్ నౌ ఆర్ ఫోకస్ ఇస్ వాళ్ళకి ట్రీట్మెంట్ ప్రాపర్గా అందుతుందా లేదా సెకండ్ వాళ్ళు రేపు ఎగ్జామ్ రాసేలాగా అన్ని చర్యలు మేము తీసుకుంటాం సో మోర్ రిక్వెస్ట్ ఏంటంటే